Hi friends, welcome to my channel Rkkumar farm's. Friends, ఈ వీడియోలో వచ్చేసి మనం డివార్మింగ్ అయితే చేసుకుంటున్నాం అనమాట మన కోళ్ళకి. ప్రజెంట్ ఇప్పుడు సీజన్ మారింది కాబట్టి కంపల్సరీగా ఇప్పుడు డివార్మింగ్ చేసి వ్యాక్సిన్స్ అనేది కంప్లీట్ అయితే చేసుకోవాలి. సో నేను డివార్మింగ్కి ఏ మెడిసిన్ అయితే వాడుతున్నానో, ఆల్బామర్ అయితే ప్రజెంట్ అయితే వాడుతున్నాను. ఇంతకుముందు అయితే నేను ఫైబర్ జోన్ అయితే వాడాను, అంతకుముందు అయితే ఫ్యాంటస్ ప్లస్ అయితే అట్లా వాడుతున్నాను. ఒకసారి చేసింది నెక్స్ట్ టైం వెంటనే చేయకూడదండి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. డివార్మింగ్ ఇప్పుడు వేసాం కదా, ఆ మెడిసిన్ నెక్స్ట్ సారి వెంటనే చేయకూడదు, ఇంకో మెడిసిన్ అనేది వాడాలి డివార్మింగ్కి. సో అది ఇంకో విషయం ఏంటంటే, నేను బ్రీడింగ్ యూనిట్ కూడా ఆపేసానండి. బ్రీడ్ అయితే చేయడం కూడా ఆపేసాను. ఎందుకు ఆపేసానంటే మన బ్రీడర్స్ అన్నీ సజ్జలు అయితే పడుతున్నాయి అన్నమాట. అంటే సజ్జలు అంటే కొత్త ఈక పోయి కొత్త ఈక వస్తుంది అనమాట, పాత ఈక పోయి కొత్త ఈక అయితే వస్తుంటుంది అనమాట. ఇందులో కనబడుతుంది కదా, బ్రీడర్కి అయితే చూపిస్తున్నాను కదా, పాత ఈక అయితే పోయి టోటల్గా కొత్త ఈక అయితే వస్తుంది అనమాట. అలాంటప్పుడు అయితే మనం ఎట్టి పరిస్థితుల్లో బ్రీడింగ్ అనేది చేపించకూడదు ఫ్రెండ్స్. ఒకవేళ చేపిస్తే కోళ్ళు అన్ఈజీగా ఉండడం వల్ల పిల్లలు పుట్టినా ఈ గ్రోత్ అనేది రావు, ఖచ్చితంగా ఈ ఏదో ఒక రోగానికి అయితే గురవుతాయి, ఖచ్చితంగా చనిపోవడం అయితే జరుగుతుంది, అంత క్వాలిటీ కూడా ఉండవు అనమాట. సో అవి యాక్టివ్గా ఉన్నప్పుడే మనం బ్రీడింగ్ చేస్తే కరెక్ట్గా ఉంటుంది అనమాట, మనకు క్వాలిటీ కూడా బాగా వస్తుంది. ఇంకో విషయం ఫ్రెండ్స్, మనం డివార్మింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఆఫ్టర్నూన్ నుంచి ఫీడ్ అనేది ఇవ్వకూడదు కోళ్ళకి. అవి ఎంటీ స్టమక్తో ఉన్నప్పుడే మనం డివార్మింగ్ చేయాలి. డివార్మింగ్ అంటే ఏదో వేసేసాం కదా మెడిసిన్స్ అనుకుంటే కుదరదు. ఖచ్చితంగా డివార్మింగ్ అంటే డివార్మింగ్ కరెక్ట్గా అయితే చేసుకుంటేనే కోళ్ళు అనేది యాక్టివ్గా ఉంటుంది. అలాగే మనం వేసిన వ్యాక్సిన్స్ కూడా అది మంచి రిజల్ట్ అనేది చూపిస్తుంది. మనం ఈరోజు డివార్మింగ్ చేస్తున్నాం అంటే మార్నింగ్ వన్ టైం పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట ఫీడు. ఆఫ్టర్నూన్ నుంచి ఓన్లీ వాటర్ పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు నేను వేస్తున్నాను కదా, మా కోళ్ళు అన్నీ చూడండి అసలు ఎంటీ స్టమక్తో ఉన్నాయి. ఓన్లీ ఉంటే వాటర్ అయితే తాగుంటాయి, అదైతే నో ప్రాబ్లం. ఇప్పుడైతే నేను డివార్మింగ్ అయితే కంప్లీట్ చేశాను ఫ్రెండ్స్. ఇందులో కనబడుతున్నాయి కదా ఈ పెట్టలన్నీ కూడా మనం బ్రీడింగ్కి ఉపయోగించే పెట్టలే ఫ్రెండ్స్. సో ఇక్కడైతే చూడండి, నేను సింపుల్గా మా గొర్రెల షెడ్లోనే వాటికి మధ్యలో ఒక కర్ర కట్టి అవి తడవకుండా ఇక్కడైతే నైట్ పూట స్టే చేసేదానికైతే నేను ప్రిపేర్ అయితే చేస్తున్నాను. ఒకటి ఫ్రెండ్స్, మనం గుడ్ క్వాలిటీ పెట్టలు కానీ పుంజులు కానీ కొనాలంటే, మంచి క్వాలిటీలో కొనాలంటే ఖచ్చితంగా ప్రైస్ అనేది ఎక్కువగానే ఉంటుంది. వాటికైతే మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టొచ్చు. కానీ ఇలాగా షెడ్లు అయితే పెద్ద పెద్ద షెడ్లు వేసి ఒక్కసారిగా డెవలప్ చేద్దాం అనుకుంటే ఈ ఫీల్డ్లో అయితే కుదరదు. నేను చెప్పే ప్రతి విషయం కూడా ఒక బిగినర్కి అయితే బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్.
ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు కదా కోళ్ళ ఫీల్డ్లో, వాళ్ళకైతే నేను చెప్పేటివన్నీ కూడా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే నేను కూడా ఇప్పుడు ఒక 3-4 ఇయర్స్ నుంచి ఇది స్టార్ట్ చేద్దాం అనుకుంటా ఉన్నాను. ఇప్పటికే నేను ఒక బ్రీడింగ్ యూనిట్ అయితే తయారు చేసుకోగలిగినాను. సో ఖచ్చితంగా నేను చెప్పేటివన్నీ ఒక బిగినర్స్కి అయితే బాగా యూజ్ అవుతుంది. మీరే ఎక్కువగా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోమని మరీ మరీ చెప్తున్నాను. సో ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని మా ఛానల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, మన దగ్గర చిక్స్ అయితే అడుగుతూ ఉన్నారనమాట. టైం పట్టుద్ది చిక్స్ అయితే రావడానికి. ప్రజెంట్ మనం ఆపేస్తున్నాం కదా. సో ఒక 20 డేస్ తర్వాత అయితే మనం బ్రీడింగ్ యూనిట్ అయితే మళ్ళీ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. Bye friends.